జై బోలో గణేష్ మహారాజ్కు జై అంటూ ఖైరతాబాద్ బడా గణేష్ ప్రాంతం మొత్తం కూడా భక్తుల నామస్మరణతో మారుమోగిపోతుంది. ఈరోజు ఆదివారం కావడంతో భక్తుల రద్దీ మాత్రం విపరీతంగా పెరిగిందని చెప్పొచ్చు. చూసుకోవచ్చు విజువల్స్లో మొత్తం కూడా ఖైరతాబాద్ బడా గణేషుని దర్శించుకోవడానికి మాత్రం భక్తులు కిక్కిరిసిపోయారు. మొత్తం కూడా 3 క్యూ లైన్లో కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్నటి వరకు చూసుకుంటే మాత్రం దాదాపు 5 లక్షల మంది ఇటు ఖైరతాబాద్ బడా గణేషుని దర్శించుకున్నారని ఇటు నిర్వాహకులు అంటున్నారు. ఈరోజు ఆదివారం కావడంతో ఈరోజు దాదాపుగా 3 లక్షల మంది ఖైరతాబాద్ బడా గణేషుని దర్శించుకునే అవకాశం ఉందని వారు అంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇటు వారాంతం కావడంతో నిన్న శనివారం, ఈరోజు ఆదివారం మొత్తం కూడా ఖైరతాబాద్ బడా గణేషుని దర్శించుకోవడానికి ఇటు తెలంగాణతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు కూడా ఇటు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడానికి వస్తున్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, మొత్తం కూడా భక్తుల రద్దీ విపరీతంగా కొనసాగుతుంది. ఇటు ఇసుక వేస్తే రాలనంత జనం మాత్రం ఇటు ఖైరతాబాద్ బడా గణేషుని దర్శించుకుంటున్నారు. మొత్తం కూడా ఈ తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు క్యూ లైన్లో నిలుచున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ నిర్వాహకులు మాత్రం పూర్తి ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు ఇటు పోలీసులు కూడా ఇటు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తం కూడా 600 మంది పోలీసులు 3 షిఫ్ట్లలో పనిచేస్తున్నారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా ఇటు 3 క్యూ లైన్లు కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి నెలకొంది. ఇటు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడానికి ఇటు తెల్లవారుజాము నుంచి ఇటు రాత్రి ఇటు 11 గంటల వరకు కూడా ఇటు భక్తులు మాత్రం వేచి ఉన్న పరిస్థితి నెలకొంది. ఇటు భక్తులకు కూడా రవాణా సౌకర్యాన్ని ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇటు మెట్రో కానీ, ఇటు ఆర్టీసీ కానీ, ఇటు ఎంఎంటీఎస్ కానీ మొత్తం కూడా ఇటు టైం కూడా పొడిగించిన పరిస్థితి నెలకొంది. ఇటు మెట్రో రైలు చూసుకుంటే మాత్రం ఇటు అర్ధరాత్రి 11:45 వరకు కూడా మెట్రో రైలు నడుపుతున్నారు. అదేవిధంగా ఇటు ఆర్టీసీ బస్సులను కూడా, ఇటు ఎక్స్ట్రా బస్సులను కూడా ఇటు ఖైరతాబాద్కి నడుస్తున్న పరిస్థితి నెలకొంది. ఈరోజు రాత్రి 11 గంటల వరకు కూడా దర్శనం కొనసాగుతుంది. ఈరోజు ఆదివారం కావడంతో మాత్రం భక్తుల రద్దీ విపరీతంగా ఉండే అవకాశం ఉంది. ఈ ఒక్కరోజు మాత్రం చూసుకుంటే మాత్రం దాదాపు 3 లక్షల మంది కూడా దర్శించుకునే అవకాశం ఉంది. నిన్నటి వరకు చూసుకుంటే 5 లక్షల మంది దర్శించుకున్నారు ఇటు ఆలయ నిర్వాహకులు అంటున్నారు. మొత్తం కూడా ఇటు ఖైరతాబాద్ పరిసర ప్రాంతం మొత్తం కూడా జై బోలో గణేష్ మహారాజ్కు జై అని మారుమోగిపోతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.